ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. 693వ నామం సత్యానంద. సత్యమునకు స్థానముగా కలది. ఈ విశ్వములో సత్యమైనది బ్రహ్మ, అసత్యమైనది బ్రహ్మే అని చెప్పుకుంటే బ్రహ్మ సూత్రాలు అవధులను దాటకుండా విశ్వ ప్రణాళికను అమలపరుచు సమన్వయ స్వరూపిణి ఆమె. ఆడిన మాట తప్పదు, కానీ భాష సామ్రాజ్ఞి చెప్పిన మాట చేసి తీరుతుంది. సిద్ధుల వాక్కులైన కవుల మాట సత్యమవుతుంది. భక్తులకు ఆమె అనుగ్రహించి ప్రసాదించే సత్యధర్మ పరిపాలనా యోగ్యత కలుగజేసి వాటన్నిటి యందు తానుండి అనుగ్రహిస్తుంది. సాగర మేఖల సముద్రమునే వడ్డాణముగా కలది. జలములు భౌతిక సృష్టికి గర్భానికి సంబంధించిన మూల కారణములుగా చెప్తే శ్రీమాత మొలకట్టు కూడా విశ్వగర్భానికి సంబంధించినది. కాబట్టి గ్రహతారకాది విశ్వ సృష్టికి కారణమైన ప్రాంతంగా అమ్మవారి వడ్డాణ స్థానాన్ని చెప్పుకోవాలి. సముద్రము మొల నూలుగా కలది సాగర మేఖల. భూదేవత సముద్రము రత్నాలకు వివిధ జలరాశులకు ఉత్పత్తి స్థానము. స్త్రీ గర్భం మానవజాతికి ఉత్పత్తి స్థానము. అందుకే శ్రీమాత సాగర మేఖల పదార్థానికి సంబంధించిన అధోలోకాలకు, ప్రజ్ఞకు సంబంధించిన ఊర్ధ్వలోకాలకు సమన్వయాన్ని తెలిపే సీమంతరేఖే సాగర మేఖల. సూక్ష్మ స్థితిలో ఉండే ఆకాశానికి స్థూల స్థితిలో ఉండే భూమికి కలుసుకొన్నట్లుగా ఈ మేఘలను ఊర్ధ్వ అధోలోకాలకు సమన్వయ రూపంగా ఊహించుకోవచ్చు. దీక్షిత దీక్ష వహించునది. ఎవరైనా దీక్ష వహిస్తే వారికి మాత్రం అందుతాను అనే దీక్ష వహించున్నది. మనస్సులో ఒక విషయం మీద దృఢమైన నిర్ణయాన్ని తీసుకోవటాన్ని దీక్ష అంటారు. ఈ దీక్ష ఉన్నవారికి పూర్ణ దీక్షా పరురాలిగా అమ్మవారు తీర్చిదిద్దుతుంది.
సత్కార్య నిర్వహణకై కంకణము కట్టుకున్న వారిలో దృఢమైన నిర్ణయ రూపములో ఉండునది. కృపతో అనుగ్రహించి సర్వపాప క్షయము చేయకలదు. ఈ దీక్ష ముఖ్యముగా పరదేవతా ఉపాసనకు శ్రీ విద్యాపూర్ణ దీక్ష అవసరము. అట్టి దీక్షితుని స్వరూపమే పరమేశ్వరుని సుప్రసిద్ధమగు విధముగా జగత్ పరిపాలనకు దీక్ష బూనినది. బ్రహ్మ విద్యను దీక్షతోనూ కౌశలముతోనూ పొందాలి. సత్సంప్రదాయ మార్గంలో పూర్ణ దీక్షితుడై నిష్ఠతో ఉపాసన చేయాలి. దైత్య శమని రాక్షసులకు దుష్టులకు నిర్మూలించునది. ఒక పనికి దీక్ష వహిస్తే ఎన్నో రకముల అవరోధములను ఆటంకములను ఎదుర్కోవలసి వస్తుంది. భక్తులకు రక్షించే అడ్డు వచ్చే మహిషాసుర భండాసురాది రాక్షసులను సంహరిస్తుంది. భక్తులను తీర్చిదిద్దటానికి వారిలో ఉండే దుర్గుణాలను రూపుమాపుతుంది. వారిలో ఉండే అసుర ప్రవృత్తిని నశింపజేస్తుంది. దీని ఫలితమే లోకులు ఇతని యందు చూపే నమ్రతా భావమంటుంది. వీలైనంత వరకు దుష్టగుణములను పోగొట్టటానికి ప్రయత్నించి అది కుదరని పక్షంలో సంహరించటానికి ప్రయత్నిస్తుంది. అందుకని అమ్మవారిని దైత్య శమని అన్నారు. సర్వలోక వశంకరి అన్ని లోకాలను లోకవాసులను తన వశంలో ఉండునట్లు చేయునది. అన్ని లోకముల వారికి భయపడకుండా వాళ్ళందరూ తన భక్తుల వశములోనే ఉండే విధంగా చేస్తుంది శ్రీమాత. శరీరము ఎదిగేటప్పుడు పంచభూతాల్లోకి శక్తిని మనకు చేరుస్తుంది. వయస్సు మళ్ళిన తరువాత ఆ శక్తిని పంచభూతాల్లోకి కలిపివేయటం జరుగుతుంది. ఇలాగా సర్వాన్ని ఏ విధంగా చెయ్యాలనుకుంటే ఆ విధంగా చెయ్యగలిగి తన వశంలో పెట్టుకుంటుంది. కాబట్టి సర్వలోక వశంకరి శ్రీ విద్యాపూర్ణ దీక్షితురాలు సక్రమ మార్గంలో జీవితాన్ని గడిపితే సర్వలోక వశంకరత్వం సుసాధ్యం. దీక్షిత దేవతోపాసన వలన దైత్య శమనము లోక వశీకరణము కలుగుతుంది అని ఈ నామానికి అర్థము చెప్పుకోవచ్చు. సర్వార్థదాత్రి సర్వ ప్రయోజనములను అమ్మవారు తన భక్తులకు ఇస్తుంది. అర్థమంటే ధనము అని కాకుండా పురుషార్థములని కూడా చెప్పుకోవచ్చు. శ్రీమాత తన భక్తులకు ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థములను కూడా ఇస్తుంది.
భాషారూపిణి అయిన పరమేశ్వరి లౌకికమైన సంపదనే కాక పారలౌకికమైన పారవస్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. కోరినా కోరకపోయినా సర్వకాంతిలాగా వెలుగును పంచిపెడుతుంది. సావిత్రి సూర్య తేజస్సుతో ప్రకాశించున్నది. సవిత అంటే సూర్యుడు, సావిత్రి అంటే సూర్యోదయ సమయాలలోని కాంతి స్వరూపిణి. సూర్యగమన నిరోధకులైన మందేహాది రాక్షసులను సంహరించే సూర్యకిరణ శక్తిని సావిత్రి అంటారు. సావిత్రి, గాయత్రి, సరస్వతి ఈ మూడింటిలో ఉదయ కిరణ శక్తిని సావిత్రి అంటారు. సావిత్రి శక్తి నుంచే మేల్కొని వారిలోంచి వాక్కుగా వ్యక్తమయ్యేది గాయత్రి. వాక్కుగా మనలో ప్రవేశించిన తరువాత ఉండే స్థితి సరస్వతి, సచ్చిదానంద స్వరూపిణి, సచ్చిత్ ఆనందముల సమన్వయ స్వరూపిణి, సత్యజ్ఞాన ఆనంద లక్షణాలను కలిగినదే శ్రీమాత స్వరూపము. బ్రహ్మ సత్యము కాబట్టి పరబ్రహ్మ స్వరూపమైన నిరతిశయ సుఖస్వరూపిణి కాబట్టి ఆమె ఆనందరూపిణి. అమ్మవారు సత్యస్వరూపిణి, చిదగ్నకుండ సంభూత కాబట్టి ఆమె జ్ఞానస్వరూపిణి. ఈ మూడింటి సమన్వయ సంకలిత రూపాన్ని తెలిపేదే ఈ నామము. శ్రీమాత్రే నమః.